ఏపీలో కొత్త జిల్లాల మీద చర్చ ఊపందుకుంది. ఇవి మరో 6 దాకా పెంచే అవకాశాలు కనిపిస్తున్నాయి. విభజన ఏపీలో 13 దాకా ఉన్న జిల్లాలను వైసీపీ అధికారంలోకి వచ్చాక 26గా చేసింది. అయితే దాని మీద కూడా కొంత రచ్చ జరిగింది. కొంత అసంబద్ధత ఉందని ఆయా ప్రాంతాల వారు విమర్శలు చేశారు. జిల్లా కేంద్రాలను తమకు ఇవ్వలేదని రాజకీయపరమైన విమర్శలు కూడా వచ్చాయి. వైసీపీ ఓటమి వెనుక కారణాల్లో ఇది కూడా ఒకటని కూడా చెప్పుకున్నారు. ఇదిలా ఉంటే కొత్త జిల్లాల మీద రేగిన వివాదాల మీద ఆనాడే విపక్ష హోదాలో TDP హామీలిచ్చింది. మేము అధికారంలోకి వస్తే తప్పులను సవరిస్తామని పేర్కొంది. దాంతోపాటు కొన్ని ప్రాంతాలను కొత్త జిల్లాలుగా చేస్తామని కూడా TDP పేర్కొంది. ఇప్పుడు అవి ఇవి అన్ని కలుపుకుంటే ఏకంగా 32 దాకా కొత్త జిల్లాలు ఏర్పడవచ్చు అన్నది ప్రచారంలో ఉన్న మాట. అంటే తెలంగాణలో ఉన్న 33 జిల్లాలకు సరిసమానంగా ఏపీలో కొత్త జిల్లాల ఏర్పాటు ఉండబోతోంది అని అంటున్నారు. అంతేకాదు, దీని మీద అప్పుడే చర్చ స్టార్ట్ అయిపోయింది. కొందరు ఉత్సాహవంతులు సోషల్ మీడియాలో జిల్లాలు ఏవి ఎలా ఏర్పడబోతున్నాయని పేర్కొంటూ పేర్లతో సహా పెడుతూ పోస్టులు చేస్తున్నారు. మరి 10 రోజుల క్రితమే ఏర్పడిన కూటమి ప్రభుత్వంలో ఈ చర్చ ఉందా? ప్రభుత్వం దీని మీద కసరత్తు చేస్తోందా అన్నది కూడా అంతా ఆలోచిస్తున్నారు. ముఖ్యమంత్రి Chandrababu అయితే లోతుగా అధ్యయనం చేయకుండా ప్రకటించరు అని అంటున్నారు. దీనికోసం ఎంత సమయమైనా తీసుకుని పూర్తిగా అందరికీ ఆమోదయోగ్యం అయ్యాకనే చేస్తారు అని అంటున్నారు. అయితే Chandrababu ప్రభుత్వం కొత్త జిల్లాల విషయంలో ముసాయిదా రెడీ చేసిందని అంటున్నారు. అది అధికారికంగా రిలీజ్ చేయలేదు, కానీ బయటికి వచ్చి సర్క్యులేట్ అవుతోంది. దాని ప్రకారం చూస్తే కొత్త జిల్లాలు ఈ విధంగా ఉండవచ్చు అని అంటున్నారు. మదనపల్లెను కొత్త జిల్లాగా పేర్కొంటూ పీలేరు, పుంగనూరు, మదనపల్లి, తంబళ్లపల్లి నియోజకవర్గాలను చేర్చారు. అలాగే పలాసను కొత్త జిల్లా చేస్తూ ఇచ్చాపురం, పలాస, టెక్కలి, పాతపట్నం అసెంబ్లీ నియోజకవర్గాలను చేర్చారు. ఇక రాజమండ్రి కొత్త జిల్లాలో Anaparthi, Rajanagaram, Rampachodavaram, Rajahmundry city, rural Kovvur, Nidadavolu నియోజకవర్గాలు ఉంటాయని అంటున్నారు. అలాగే కొత్త జిల్లాగా అమరావతిని చేస్తూ అందులో పెదకూరపాడు, తాడికొండ, మంగళగిరి, జగ్గయ్యపేట, నందిగామలతో కలుపుతున్నారు. అలాగే మార్కాపురం జిల్లాగా చేస్తూ ఎర్రగొండపాలెం, మార్కాపురం, గిద్దలూరు, కనిగిరి, దర్శి నియోజకవర్గాలను ఉంచుతారు అని అంటున్నారు. ఇక రాజంపేటను జిల్లాగా చేస్తూ అందులో బద్వేలు, రాజంపేట, రైల్వే కోడూరు, రాయచోటి అసెంబ్లీ నియోజకవర్గాలను చేరుస్తున్నారు. ఇలా 6 కొత్త జిల్లాలతో ప్రభుత్వం ముసాయిదాను రెడీ చేసిందని అంటున్నారు. దీనిని ప్రజాభిప్రాయం కోసం ఉంచి అందరి ఆమోదం తీసుకున్నాక కొత్త జిల్లాలుగా ప్రకటిస్తారు అని అంటున్నారు. అంటే ప్రస్తుతం ఉన్న 26 జిల్లాలకు ఇవి కలిస్తే మొత్తం 32 జిల్లాలుగా ఏపీలో ఉంటాయని అంటున్నారు.